ఎందుకంటే ఆయన నిర్వాహకం చేసి నిర్ణయం తీసుకున్న ఆయన ఏమో వస్తలేడు హౌస్కు. వీళ్ళని పట్టుకొని ఎన్నిసార్లు అనాలి అధ్యక్ష అని మాకే ఆశకు వస్తుంది. అసలు ఆలోచన చేయకుండా విద్యుత్ రంగంలో ఆ రోజున్న పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ పునర్విభజన చట్టంలో 4000 మెగావాట్ల పవర్ ప్లాంట్ ఎన్టీపీసీ పెడతామని చెప్పి వాళ్ళ ఇన్వెస్ట్మెంట్తో పెడతామని చెప్పినా సరే, వాళ్ళు ఒప్పుకున్నా సరే, వాళ్ళు ముందుకొచ్చినా సరే కనీసం సహకరించకుండా పెట్టకపోవడమే కాక హై రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ డబ్బులు తీసుకొచ్చి సింగరేణి గన్లకు 250 కిలోమీటర్ల దూరంలో యాదాద్రి మిర్యాలగూడ దగ్గర పవర్ ప్లాంట్ పెట్టిన అధ్యక్ష. ఆ కాస్ట్ నెంబర్స్ చెప్పాలంటే చాలా సమయం పడుతుంది. పోయినసారి కూడా చెప్పిన హౌస్లో వాళ్ళు అనుకున్న బడ్జెట్ ప్రకారం టెండర్లు కూడా పిలవకుండా బిహెచ్ఎల్కి ఇచ్చిండ్రు. భద్రాద్రి పవర్ ప్లాంట్ అయినా యాదాద్రి పవర్ ప్లాంట్ అయినా నాకు సబ్జెక్ట్ ఉన్నది కాబట్టి పోయినసారి నేను 2018లో శాసనసభ్యునిగా ఉండి చాలాసార్లు మాట్లాడిన అధ్యక్ష. కానీ ఆ రోజు దురదృష్టవశాత్తు ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా ప్రతిపక్షం లేకుండా చేసిన వ్యక్తులు ఈరోజు మాకు నీతులు నేర్పిస్తున్నారు అక్కడ ఉండి. కాంగ్రెస్ అంటేనే కరెంటు, కరెంట్ అంటేనే కాంగ్రెస్ ఈ తెలంగాణలో, ఈ ముమ్మడి ఆంధ్రప్రదేశ్లో. రైతుల గురించి కాంగ్రెస్ ఉచిత పథకాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. అటువంటి కాంగ్రెస్ పార్టీని ఈరోజు ప్రజలు ఆశీర్వదించి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క నాయకత్వంలో వాళ్ళు చేసిన తప్పుల్ని సరిదిద్దడమే కాకుండా రాబోయే కాలాన్ని దృష్టిలో పెట్టుకొని ఎన్నో సంస్కరణలు తీసుకొస్తున్నాం. మామూలుగానైతే మిగులు బడ్జెట్ తోటి రాష్ట్రాన్ని అప్పచెప్తే బ్రహ్మాండంగా పనిచేయాల్సింది, ఆచరణకు ఆలోచన చేయకుండా ఎన్నో తప్పు నిర్ణయాలు తీసుకొని రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిండు. మీ మంచి పనులు చేస్తుంటే మా ప్రభుత్వం మరి వాళ్ళ ఫ్రస్ట్రేషన్ తోటి 15 నెలల నుంచి ముఖ్యమంత్రి గారు పదే పదే మా మంత్రులు ఇటుపక్క నుంచి అధ్యక్ష మీరు చూస్తుండ్రు ఎంత మంచిగా సమాధానం ఓపికతోటి ఎంత మంచి సమాధానం చెప్తుండ్రు. ప్రతి విషయంలో కూడా ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ఏ విషయాన్ని దాచిపెట్టలే. ఫైనాన్స్ విషయంలో కానీ, కరెంటు విషయంలో కానీ, ఏ విషయంలోనూ వైట్ పేపర్ పెడుతున్నారు ముఖ్యమంత్రి గారు. ప్రజలకు తెలపాల్సిన బాధ్యత మా మీద ఉంది. కానీ ఈరోజు కూడా వాళ్ళు మాట్లాడిన పద్ధతి, మమ్మల్ని విమర్శించే పద్ధతి, అంటే అవసరం ఉన్నా లేకున్నా బైకాట్ చేసే పద్ధతి చూసినాగా ప్రజలు ఇచ్చిన తీర్పును కూడా గౌరవించకుండా మీరంటే ప్రతిపక్షం లేకుండా చేసి మేము ఆ పని చేస్తలేం, మిమ్మల్ని వదిలిపెట్టిపోతున్నారు వాళ్ళు. ఎందుకంటే మీ నాయకుడు లేడు, మీకు ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొద్దామంటే అది రావట్లేదు. అది మీ తప్పు, మా తప్పు కాదు, అది ప్రజల తప్పు కాదు. బాధ అనిపిస్తుంది అధ్యక్ష.
రేవంత్ రెడ్డి గారిని సరే కన్ఫామ్ అయితే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంచోడు కాబట్టి ఓకే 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 15 నెలల నుంచి ఓకే నాకు కన్ఫామ్ కాలేదు, మా గౌరవ ముఖ్యమంత్రి మంచోడు కాబట్టి మీరు 15 నెలల నుంచి ప్రశాంతంగా పండుకుండ్రు. లేకపోతే నిన్నటిదాకా ఒక లెక్క, రేపటి నుంచి ఇంకో లెక్క ఉంటుంది. మీరు గుర్తుపెట్టుకోండి. మీరు చూడండి, మీరు అంటుండ్రు సరే, మీరు అనండి అధ్యక్ష, ఏదేమైనా నేను రాజకీయాల దగ్గర పోదలుచుకోలే. విద్యుత్ రంగంలో మా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు వాళ్ళు పనిచేసే తీరు కానీ, మీరు చేసిన పాపాలన్నీ కడగాలంటే ఎవరో దేవుడు వస్తే తొందరపడకండి. ఎందుకు అని లోపు నేను రాజకీయాల్లో పోను అధ్యక్ష.
Rajagopal Reddy గారు, Rajagopal Reddy గారు,
నేను డీటెయిల్గా అధ్యక్ష 2029 మళ్ళీ ఎందుకు తొందరపడ,
Rajagopal Reddy గారు,
ఇగో మా ముఖ్యమంత్రి గారు, ఇగో అధ్యక్ష హోమ్ మినిస్టర్ అంటారు కదా అధ్యక్ష, 2014 నుంచి 24 వరకు మీరు మీ ప్రభుత్వ హయాంలో మీరు ఏ విధంగా పోలీసుల్ని అధికారిని అడ్డం పెట్టుకొని అరాచకం సృష్టించి మునుగోడు ఉప ఎన్నికతో సహా ఏ విధంగా మీరు చేసిండ్రో మాకు తెలుసు. అదే మీ 15 నెలల కాలంలో మా ప్రభుత్వం ఎంత ప్రశాంతంగా మీరు ఎంత రెచ్చగొట్టినా సరే మేము మీ ట్రాప్లో పడతలేం. ప్రశాంత వాతావరణాన్ని నెలకొల్పినాం. మీలాగా మీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని, పోలీసులు అడ్డం పెట్టుకొని మేము పని చేయట్లేదు, పని చేయము కూడా. ఇది కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ ఇది కుటుంబ పార్టీ కాదు, ఒక ప్రాంతీయ పార్టీ కాదు, ఒక జాతీయ పార్టీ. అధ్యక్ష, వీళ్ళు చెప్పిన సబ్జెక్టులకు నేను డిబేట్ కాను, కానీ కరెంటు గురించి మాట్లాడతా అధ్యక్ష. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ కూడా వాళ్ళు అనుకున్నారు అసలు వీళ్ళు పరిపాలన చేతగాళ్ళు ఎట్లా అధికారంలోకి వస్తారు అనుకున్నారు. అయినా కానీ మేమే చాలా తెలివి కల్లేనా, వీళ్ళకి ఎవరికి తెలివి లేదు, వీరు పరిపాలించలేరు అనుకున్నారు. ఒక్కరోజు కూడా వాళ్ళకంటే కరెంటు పోకుండా అత్యధికంగా గరిష్టంగా హైయెస్ట్ రికార్డు కూడా కరెంటు మా కాంగ్రెస్ పాలన అందించింది అధ్యక్ష. ఉచితంగా పేదలకు ఇచ్చిన 200 యూనిట్లు కూడా కరెంటు కూడా గృహాలకు అందిస్తున్నాం అధ్యక్ష. అంటే మీకు నిద్ర పట్టలేదా? జీర్ణించుకోలేకపోతుండ్రా? మేము చేయలేమా అనుకుంటున్నా అధ్యక్ష? నేను చెప్తా అధ్యక్ష, విద్యుత్ సరఫరా స్థితి చెప్తా అధ్యక్ష.
Palla Rajeshwar Reddy గారు, please
మీకు
please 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 please.
Yadadri power plant విషయంలో కానీ, మిగతా పవర్ ప్లాంట్ల విషయంలో కానీ, రిన్యూవబుల్ ఎనర్జీ విషయంలో కానీ ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. రాబోయే 10 నుంచి 15 సంవత్సరాలకు సరిపోయే ప్రణాళికలు కూడా తయారు చేసినాం. మీరు ఆ విషయంలో ఏం బాధపడకండి, మీకంటే మంచిగా మేము చేస్తాం. రాష్ట్ర ప్రజలకు కరెంటు ఉచితంగా రైతులకు అందిస్తాం. మీరు అందించిన దానికంటే మెరుగైన విద్యుత్ అందిస్తాం అధ్యక్ష. పేదలకు గృహాలకు అందించే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ మీద ఉంది అధ్యక్ష. ఈ నెంబర్ చెప్పాలంటే చాలాసేపు పడుతుంది అధ్యక్ష. వాళ్ళు చేసిన తప్పులు చెప్పాలంటే ఎప్పుడు తప్పులు చెప్పినా వాళ్ళు మీదకి వస్తున్నారు, లొల్లి అవుతుంది. మీకు కూడా కొంచెం అర్థం చేసుకోండి, మీరు ఎన్ని తప్పులు చేసిండ్రో మీకు అర్థం చేసుకోండి. ఏమని అంటే నిద్ర పడతలేదు మీకు. మీకు ఎంతసేపు ఆ సైరన్స్ అప్పుడు బుగ్గకారు లేని అలవాటు అయిపోయిన ప్రాణం, ఆ సైరన్స్ అప్పుడు లేక పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు అంతా. అధ్యక్ష, ఈ యాదాద్రి పవర్ ప్లాంట్ విషయంలో కూడా అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు స్వయంగా మా భట్టి విక్రమార్క గారు క్లోజ్ మానిటరింగ్ చేసి ఆనాడు అత్యధిక రేట్లకు అప్పు తీసుకొచ్చి స్టార్ట్ చేస్తే అది ఈరోజు 9 రూపాయలు చేంజ్ పడుతుంది అధ్యక్ష యూనిట్కు. మామూలుగా అయితే మార్కెట్లో ఆ రోజు ఆ నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేకుండే, కానీ తీసుకున్నారు. ఛత్తీస్గఢ్ పవర్ ప్లాంట్ వాళ్ళ దగ్గర పవర్ పర్చేస్ అగ్రిమెంట్ విషయంలో కూడా తప్పు నిర్ణయమే. భద్రాద్రి దాంట్లో కూడా సూపర్ క్రిటికల్ టెక్నాలజీ పెట్టుకుని అది తప్పు నిర్ణయమే. ఎన్నిసార్లు అన్నా మాకు అదే అని బాధ అనిపిస్తుంది కాబట్టి మేము ఎక్కువ అనదలుచుకోలేదు. కానీ ఒక మాట చెప్తున్నాం అధ్యక్ష, ప్రజలు మాకు అధికారం ఇచ్చారు కాబట్టి కరెంట్ అనేది మీకు అధ్యక్ష, ఇది మనం నిజ జీవితంలో ప్రతిరోజు అది లేని ఒక్క రోజు కూడా మన ఒక్క నిమిషం కూడా గడవదు అధ్యక్ష. అటువంటి విద్యుత్ విషయంలో తప్పకుండా మేము ఒక బాధ్యతగా ముందుకు పోతున్నాం అధ్యక్ష. ఎక్కువ సమయం తీసుకోవడం అధ్యక్ష. అదేవిధంగా ఈ హోమ్ డిపార్ట్మెంట్ గురించి అధ్యక్ష, మరి ఇక్కడ అప్పుడు చేసిన పోలీసు అధికారులు వీళ్ళ బారిన పడి బలిపశువులై విదేశాలకు పారిపోయింది. మొత్తం అధికారాన్ని అడ్డం పెట్టుకొని, పోలీసు యంత్రాంగాన్ని అధికం పెట్టుకొని అందరి ఫోన్లు ట్రాప్ చేసి ఆఖరికి మునుగోడు ఉప ఎన్నికలు గెలవాలంటే గత్యంతర లేని పరిస్థితిలో ఫోన్ ట్రాప్ చేసి వాళ్ళ పాపం ఈరోజు అధికారులు అందరూ వీళ్ళ అధికార దాహానికి బలైపోయారు అధ్యక్ష. వీళ్ళు ఇప్పుడు మాట్లాడితే మేము ఏం చెప్పాలి అధ్యక్ష? వీళ్ళకు మాకు చెప్తుర్రు అధికార దుర్వినియోగం అంటే ఈ భారతదేశ చరిత్రలో అది బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ల పాలన జరిగింది. అక్రమాలు, దుర్మార్గాలు, అవినీతి, దోపిడీ, అహంకారపూరితమైన పరిపాలన సాగిందంటే ఈ భారతదేశ చరిత్రలో అది బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ల కాలం. ఇది నిజం, ఇది నిజం. మొత్తం ప్రజాస్వామ్యం కూని కాబడ్డదంటే ఈ భారతదేశ చరిత్రలో ఇది బీఆర్ఎస్ పార్టీ. మేము మాట్లాడితే బాధ అనిపిస్తుంది అధ్యక్ష. వాళ్ళు ఒప్పుకోరు, ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా ఆనాడు లా అండ్ ఆర్డర్ అధ్యక్ష, ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా డెవలప్ కావాలంటే, ఇన్వెస్ట్మెంట్స్ రావాలంటే, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ కావాలంటే లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉండాలి.
మీ దగ్గర మీ 10 ఏళ్ల నెంబర్ చెప్పమంటారా?
Rajagopal Reddy గారు.
పదేళ్ల కాలంలో నయీం ఆస్తులన్నీ దోసుకున్నది వాళ్ళే కదా. అధికార లెక్కల ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో 2014 నుంచి 2023 వరకు 8,742 హత్యా కేసులు నమోదైనాయి అధ్యక్ష. అదే కాలంలో 18,246 అత్యాచారం కేసులు, 1,30,521 దొంగతనాలు, 469 దోపిడీలు, 5,051 లూటీలు, ఇంకా బీఆర్ఎస్ నేతల ఒత్తిడితోటి ఎన్నో క్రిమినల్ ఎన్నో కేసులు రికార్డు కూడా చేయలేదు వాళ్ళు పోలీసుల ఒత్తిడితోటి.
Home class.
మీరు చెప్పమంటే నా దగ్గర అన్నీ ఉన్నాయి, కానీ ఎంతోమంది సభ్యులు మాట్లాడాల్సి ఉంది, ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్తారు కాబట్టి నేను ఎక్కువ డీటెయిల్గా పోతలేను అధ్యక్ష. కాకపోతే ఒక్క మాట చెప్పగలను అధ్యక్ష, వీళ్ళ అధికారంలో ఉన్న మాత్రం అధికారంలో ఉన్నప్పుడు మంథనిలో మన శ్రీధర్ బాబు గారు ఇక్కడ ఉన్నారు, ఆ హత్య కేసు లాయర్ దంపతులది, హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ పక్కనే ఉన్న వెటర్నరీ డాక్టర్ మల్లన్న ఆ రోజులలో భూసేకరణ ఎట్లా చేసేవాళ్ళంటే అధ్యక్ష, పోలీసులను పెట్టి బెదిరించి రైతులను వాళ్ళని తీసుకుపోయి మా శివన్నగూడెం రిజర్వాయర్ కాడ భూ నిర్వాసితులని వాళ్ళకు R&R package ఇవ్వకుండా పోలీసులను పెట్టి ప్రాజెక్టు కాంట్రాక్టుల కోసం ప్రాజెక్టు నడిపించారు. ఆ ప్రాజెక్టులో నీళ్ళు వచ్చేది లేదు, సచ్చేది లేదు, కానీ పోలీసులు అడ్డం పెట్టుకుని చేయించారు. అది లా అండ్ ఆర్డర్ విషయంలో. తెలంగాణ కోసం ఉద్యమం చేసిండ్రు రైతులు, సకల జనులు. వాళ్ళ 10 ఏళ్ల కాలంలో పోలీసులను పెట్టి ప్రాజెక్టులు భూములు లాక్కున్నారు రైతుల దగ్గర వీళ్ళు. అది మీరు లా అండ్ ఆర్డర్, మీరు పోలీసులు అందుకు వాడుకున్నారు. నేను చెప్పుకుంటే పోతే అధ్యక్ష, మంత్రి నియోజకవర్గంలో బీఆర్ఎస్ నాయకులు అక్రమాలు ఆ న్యాయవాద దంపతులు గట్టు వామన్ రావు గారు శ్రీధరబాబు గారు నియోజకవర్గంలో. అదేవిధంగా ఇసుక మాఫియా గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మా నల్గొండ జిల్లాలో ఆ సభ్యులు లేరు, మాట్లాడదలుచుకోలేదు, కానీ విపరీతంగా కోట్ల రూపాయలు అక్రమంగా ఇసుక మాఫియా, ఇసుక దందా, భూములు ఆ వాళ్ళ పీరియడ్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం బ్రహ్మాండంగా ఉన్నది. ఆ హైపులో భూములు లాక్కున్నారు, బలవంతంగా గుంజుకున్నారు, మొత్తం సెటిల్మెంట్లు. అది వాళ్ళ లా అండ్ ఆర్డర్. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ప్రశాంతంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కూడా ఈ జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒక్కరు కాదు అధ్యక్ష, ఒక సామాజిక తెలంగాణ వైపు పేదల ప్రభుత్వం వచ్చింది, ప్రజాపాలన సాగుతుంది, కొనసాగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు. దయచేసి ప్రతిపక్ష సభ్యులు మీరు ఆలోచన చేసి ఈ ప్రజాపాలన సాగిస్తున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి సూచనలు సలహాలు ఇవ్వండి. కానీ ప్రతిరోజు అసెంబ్లీలో కొట్లాడతాం. మీకు అధికారం కావాల్సుకుంటే ప్రజల దగ్గర పోయి వాళ్ళ కష్టాలు మాట్లాడండి, వాళ్ళ తరఫున మాకు చెప్పండి. కానీ మీరు ఈ విధంగా సభలో ఎప్పుడు హౌస్ నడిచిన అధ్యక్ష మీరు మీ మీదకి అటాక్ చేసిండ్రు, మీ సభ సొంతం కాదని చెప్పి మిమ్మల్ని ఈ సభ మీ సొంతమా అన్నారు. మరి మేము 6 సభ్యులు ఉంటే పోయిన అసెంబ్లీలో మా గొంతు వినిపించలే, మార్షల్స్ పెట్టి బయటకు పంపించారు. మరి అది అప్పుడేం చేసిండ్రు? అప్పుడు ఎక్కడ పోయింది ప్రజాస్వామ్యం? అప్పుడు మా గొంతు నొక్కేసిండ్రు కదా. అందుకనే ప్రజలు మిమ్మల్ని అటు పంపించి మమ్మల్ని ఇక్కడ పంపించారు. అధ్యక్ష, చరిత్రలో ఎప్పుడైనా సరే చివరకు ధర్మం గెలుస్తుంది. ఆ ధర్మం నిలబడినది కాబట్టే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్నది. మీ దుర్మార్గమైన పాలన 10 ఏళ్ళు అది ప్రజలు చూసిండ్రు. అధ్యక్ష, లాస్ట్కు అధ్యక్ష మేము ఒక నిన్న ముఖ్యమంత్రి గారు, మేమందరం ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు ఈరోజు మేమందరం ఒకటే మాట్లాడుకో అధ్యక్ష, వీళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. బీఆర్ఎస్ పార్టీ గురించి వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. మనం ప్రజల పక్షాన ప్రజలకు ఇచ్చిన హామీ నెరవేర్చే విషయంలో ఒక్క నిమిషం వేస్ట్ చేయకుండా ఈ తెలంగాణ ప్రజల కోసం పనిచేద్దాం, వీళ్ళని మనం ప్రజలు చూసుకుంటారు, వీళ్ళ గురించి తక్కువ మాట్లాడదామనే నిర్ణయానికి వచ్చినాం కాబట్టి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు అధ్యక్ష ఈ ప్రతిపక్షం గురించి. ఎందుకంటే వీళ్ళు మాట్లాడే కొద్దీ మాకేదో ఉందని వీళ్ళు అనుకుంటారు. వీళ్ళు గుండు సున్నా అయిందని ముఖ్యమంత్రి గారు చెప్పారు కదా మన పార్లమెంట్ ఎన్నికల్లో. కాబట్టి మీకు మళ్ళా భవిష్యత్తు లేదు. 1000 జన్మలు ఎత్తినా ఆ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి రాదు. మేము చెప్తున్నా మీకు, మీరు అర్థం చేసుకోండి. ఎప్పుడైతే తెలంగాణను తెచ్చి బీఆర్ఎస్ అని పెట్టిరో అప్పుడే కథం అయిపోయింది. ఇక మళ్ళీ మీరు అనవసరంగా ఏంటంటే సరే ఎమ్మెల్యేగా గెలిచిరు కాబట్టి రండి, హుందాగా ప్రవర్తించండి, ఏదైనా సలహాలు సూచనలు ఇవ్వండి. కానీ అనవసరంగా మీరు మమ్మల్ని రెచ్చగొడితే మా మాట ఏమి లేదు. మీరు కేసీఆర్ కుటుంబ సభ్యులు మాకంటే ఎక్కువ తెలికల్లోళ్ళు, మేము ప్రజల పక్షాన మాట్లాడుతున్నాం అధ్యక్ష. ఇచ్చిన హామీలు నెరవేర్చే పనిలో మా ప్రభుత్వం పనిచేస్తుంది అధ్యక్ష. ఇక అన్నిటికంటే ముఖ్యం, అన్నిటికంటే ఇంపార్టెంట్ అధ్యక్ష, ఇల్లు అధ్యక్ష. ఈరోజు 10 ఏళ్ల పాటు తెలంగాణ వస్తే ఎంతో మంది నిరుపేదలు, రూపాయి ఆస్తి లేదు, రెక్కాడితే కానీ డొక్కాడదు, అటువంటి వాళ్ళు వీళ్ళ మాటలు నమ్మి 2 సార్లు అధికారంలోకి ఇచ్చారు. ఒకసారి కాదు, కొత్తగా వచ్చిరు కదా అని 5 ఏళ్ళు రెండోసారి అధికారంకి ఎక్కువ సీట్లు ఇచ్చారు అధ్యక్ష. మాకు ఇల్లు రాకపోతుందా, ఈ ఎండకెండి వానకు తడుస్తున్నాం అని చెప్పేసి ఎంతో మంది నిరుపేద కుటుంబ సభ్యులు రెండోసారి 90 సీట్లు ఇచ్చిండ్రు. మళ్ళా నమ్ముకున్న పేదవాళ్లకు, ఇల్లు లేని పేదవాళ్లకు మళ్ళీ మొండి చేయి చూపించారు అధ్యక్ష వాళ్ళు. కానీ ఈసారి మాత్రం ఈ చెయ్యి, అన్నం పెట్టే చెయ్యి, ఈ కాంగ్రెస్ పార్టీ ఎవరి కోసమైతే అధికారంలోకి వచ్చిందో, ఎవరి కోసమైతే పనిచేస్తుందో తప్పకుండా ఈ నిరుపేద కుటుంబాలకు ఇల్లు కట్టిస్తాం అధ్యక్ష. ఈరోజు హౌసింగ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో, ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మేము ప్రణాళికలు చేపట్టినాం. తప్పకుండా గ్రామాల్లో ఎవరైతే అర్హులైన నిరుపేదలకు తప్పకుండా స్థలం ఉండి, మొదటి ఫేజ్లో స్థలం ఉండి ఇల్లు లేని వ్యక్తులకు మాత్రం ఈ సంవత్సరం, వచ్చే సంవత్సరం, రాబోయే రోజుల్లో తప్పకుండా ఇల్లు కట్టిస్తాం అధ్యక్ష. అందుకనే అధ్యక్ష మీ ద్వారా ఒకటే అడుగుతున్నా, మేము ఎక్కువ ప్రసంగాలు, రాజకీయ ప్రసంగాలు చేయము అధ్యక్ష, గంటలు గంటలు మాట్లాడదలుచుకోలేదు అధ్యక్ష. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు తెలంగాణ ప్రజలకు మీ ద్వారా వీళ్ళు ఎంతో బద్నాం చేస్తున్నారు అధ్యక్ష. 6 గ్యారెంటీల విషయంలో, ఇంకోటి విషయంలో, హామీలు నెరవేర్చే విషయంలో మీరు వెనకపోయినరు, విఫలమైందని ప్రజలలో విస్తృతమైన గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు. మీ ద్వారా తెలంగాణ సమాజానికి ప్రజలకు చెప్తున్నాం అధ్యక్ష, వీళ్ళు చేసిన నిర్వాకం మామూలుది కాదు. మేము కాబట్టి, కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఏ విధంగానైనా సరే ఈ తెలంగాణలో ఉన్న ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టి ఇచ్చిన హామీలు నెరవేర్చాలి ఒక్కొక్కటిగా అని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందు పోతున్నాం అధ్యక్ష. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తుంది. ఈ పేదల కోసం వాళ్ళ కన్నీళ్లు దూర్చేందుకు నిజాయితీగా నిర్విరామంగా కష్టపడతామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష. Thank you.
Shri Krishnamohan Reddy garu.
కృతజ్ఞతలు స్వామి.
3 minutes
speaker sir, ఈ ఇరిగేషన్ మీద చాలా సమస్యలు ఉన్నాయి. మా గద్వాల నియోజకవర్గంలో, అంటే జోగులాంబ గద్వాల జిల్లాలో రేలంపాడ్ అనే రిజర్వాయర్ అంటే ఆల్మోస్ట్ ఆల్ 12 టీఎంసీలు, అంటే 2 లక్షల ఎకరాలకు నీటిపారుదల ఉన్న రిజర్వాయరు ఈరోజు కష్టాల్లో మునిగిపోయింది. ఆ కష్టాలను తీర్చాలంటే ఖచ్చితంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా లాస్ట్ టైం రిక్వెస్ట్ చేసిన దాన్ని
ఇస్తా.
కాదు.
దాన్ని రెస్టోర్ చేసి ఆ రిజర్వాయర్ని 4 టీఎంసీలు నింపుకునే విధంగా మళ్ళీ ఈరోజు పాలమూరు రంగారెడ్డి జిల్లాలో రాబో కాలంలో కృష్ణానది కష్టాలు చాలా ఎక్కువైతున్నాయి. కృష్ణానదిలో నీళ్లు లేకపోవడం వల్ల మొన్ననే కర్ణాటక వెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తే ఒక టీఎంసీ నీళ్ళు ఇవ్వడం జరిగింది. దీనివల్ల పాలమూరు రంగారెడ్డి జిల్లాలో ఆల్మోస్ట్ ఆల్ ఈరోజు కృష్ణానది